తెలుగువారి number one choice Telugu Matrimony.
Five ఫైవ్లో ఫస్ట్ స్టోరీ చూద్దాం. ఏపీలో ప్రస్తుత అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వర్సెస్ మాజీ అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నట్లుగా వార్ నడుస్తోంది. అటవీ భూముల ఆక్రమణదారులపై ఉక్కు పాదం మోపాలంటున్న పవన్ పెద్దిరెడ్డి ఆక్రమించినట్లు చెబుతున్న భూముల వీడియో రిలీజ్ చేశారు. ఇటీవల కుంకి ఏనుగుల శిక్షణా కేంద్రం ప్రారంభించేందుకు వెళుతూ పెద్దిరెడ్డి ఆక్రమణను స్వయంగా వీడియో తీసి రిలీజ్ చేశారు పవన్. అంతేకాదు, మంగళంపేట అటవీ భూములపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. మొత్తం డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఆక్రమణకు గురైనట్లు ఆరోపణలుండడంతో ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని వీడియో తీశారు పవన్. పెద్దిరెడ్డి ఆక్రమించినట్లు ప్రాథమిక ఆధారాలున్నాయన్న పవన్ ఆక్రమణలపై చంద్రబాబు కేబినెట్కే వివరించారు. ఆక్రమణదారుల పేర్లు వెబ్సైట్లో పెట్టాలని అధికారులను ఆదేశించారు. అడవి మధ్యలో ఉన్న భూమి కొందరికి వారసత్వంగా ఎలా వచ్చిందో తేల్చాలన్నారు పవన్. అక్కడి సర్వే నెంబర్లలో ఉండాల్సిన భూమి విస్తీర్ణం ఎంత, కబ్జాకి గురైంది ఎంత, అది తేల్చాలన్నారు. విజిలెన్స్ నివేదిక ఆధారంగా కఠిన చర్యలకు ఆదేశించారు డిప్యూటీ సీఎం అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్. పవన్ ట్వీట్పై పెద్దిరెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి స్పందించారు. పవన్ ఆరోపణలు చేసి పారిపోతారని విమర్శించారు. మంగళంపేట భూములపై చేసిన ఆరోపణలు నిరూపించాలంటూ సవాల్ చేశారు. రెండు వేల సంవత్సరంలో తాము ఆ భూమిని చట్ట ప్రకారం కొనుగోలు చేశామన్నారు. గతంలో ఎర్రచందనం విషయంలో కూడా పవన్ ఆరోపణలు చేసి పారిపోయారని అన్నారు మిథున్ రెడ్డి. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే పవన్ ఆరోపణలు చేస్తున్నారంటూ ఖండిస్తోంది వైసీపీ. పెద్దిరెడ్డి కుటుంబంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు వైసీపీ నేతలు. అధికారంలో ఉన్న మీరు ఆధారాలు చూపాలంటూ ప్రశ్నించారు. గతంలో ఇలాంటి ఆరోపణలే చేసి తర్వాత సైలెంట్ అయ్యారన్నారు. ఇప్పటివరకు ఒక్క ఆరోపణ నిరూపించలేకపోయారని చెప్పారు. ఎంత ప్రచారం చేసినా అబద్ధాలు నిజాలవుతాయన్నారు వైసీపీ నేతలు. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. ఈశ్వర్, పవన్ ఆరోపణలకి వైసీపీ రియాక్షన్స్ చూస్తున్నాం. సో మరి ఇప్పుడు దీని మీద ఇంకా ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏంటి?
మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి principal conservator of chief forest officer మరి కాసేపట్లో ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఆయన పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. దీనికి విజిలెన్స్ నివేదిక, విజిలెన్స్ చేత ఎంక్వైరీ చేయించాలని ఆ శాఖ మంత్రిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ చేసిన సూచనని అటవీ శాఖ సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు అర్థం చేసుకోవాల్సిన నేపథ్యం ఇప్పుడు కనిపిస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ చాలా కేటగారికల్గా మనకి ఆరోపణలు చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయనకి అటవీ శాఖ నుంచి వచ్చిన ఆధారాల ప్రకారమే ఆయన ఆరోపణలు చేశారా, లేదంటే తనకున్న అనుమానాలను నివృత్తి చేసుకునే క్రమంలో ఆయన సర్వే చేశారా, ఏరియల్ సర్వే కావచ్చు, ఆ తర్వాత మ్యాపింగ్ సంబంధించిన అంశాలు కావచ్చు, లేకపోతే అటవీ శాఖ బౌండరీస్కి సంబంధించి కూడా ఆయన పరిశీలించారు ఆ మ్యాపుల్ని. సో వీటన్నిటిని చూస్తే పవన్ కళ్యాణ్కి ఒక ఖచ్చితమైన సమాచారం కావచ్చు, లేకపోతే అటవీ శాఖ నుంచి వచ్చిన నిర్దిష్టమైన సమాచారం మేరకు ఆయన ఆరోపణలు చేసినట్టుగా ఆయన కార్యాలయం నుంచి కావచ్చు, లేకపోతే అక్కడి నుంచి వస్తున్న సమాచారంగా తెలుస్తుంది. ప్రధానంగా పవన్ కళ్యాణ్ అబ్జెక్షన్ ఒకటే, మంగళంపేటలో survey number two ninety five two ninety సిక్స్లో మొదట్లో ఉన్న విస్తీర్ణం నలభై ఎనిమిది ఎకరాలు అయితే ఇప్పుడు డెబ్బై ఏడు ఎకరాలకి ఎలా పెరిగింది అన్నది ఆయన ప్రధానమైన అబ్జెక్షన్. దాన్ని గతంలో దాన్ని అంత ఒకసారిగా కాలక్రమేణా పెరుగుతూ వచ్చింది, అంటే దాన్ని సబ్ డివిజన్ చేసి ఆ సర్వేలని వాటిని విస్తీర్ణాన్ని పెంచుకుంటూ వచ్చారు. ఇది ఖచ్చితంగా ఆక్రమణే, ఇది ఖచ్చితంగా భూ కబ్జానే, దీన్ని ఆ దిశగానే విచారణ చేయాలి అన్నది పవన్ కళ్యాణ్ చెప్తూ వస్తున్నది. అసలు అటవీ దట్టమైన అటవీ ప్రాంతంలో అసలు రైతువారీ పట్టాలు ఎలా వస్తాయి, ఎలా జిరాయితీ ల్యాండ్ ఎలా ఉంది అన్నది ఆయన అబ్జెక్షన్గా మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ఇటీవల ఆయన తిరుపతిలో ఎర్రచందనానికి సంబంధించి కావచ్చు, లేకపోతే తిరుపతి శేషాచలం అడవుల్లో పర్యటన చేసిన నేపథ్యంలో ఈ ఆయన నేరుగా స్వయంగా వెళ్ళి ఆ వీడియో తీయడం, ఆ వీడియోని ఆ వీడియో గురించి కూడా క్యాబినెట్కి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రితో ఆయన చెప్తూ దానికి సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయి, త్వరలోనే విడుదల చేస్తా అని చెప్పారు. క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారనే చెప్పాలి దీన్ని, ఎందుకంటే ఆయన ఆ రోజు క్యాబినెట్కి చెప్పిన నేపథ్యంలో కూడా ముఖ్యమంత్రి కూడా స్వయంగా అభినందించి ఆ దాన్ని ముందుకు వెళ్ళాలని చెప్పి పవన్ కళ్యాణ్ సూచించారు. సో ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టే పవన్ ఈ నిర్ణయాన్ని లేకపోతే ఈ ఈ ప్రణాళికని కా ఇట్లాంటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని మనం ఖచ్చితంగా చెప్పాల్సిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాబట్టి దీనిపైన మరి కాసేపట్లో principal chief conservator of forest పెట్టే పివి చలపతిరావు ప్రెస్ సమా ప్రెస్ మీట్ ఉంది ఐదున్నరకి అరణ్య భవన్ మంగళగిరిలో. సో దాంట్లో ఆయన చెప్పే వివరాలు చాలా కీలకంగా పోతున్నాయి. ఆయన చాలా కీలకమైన వివరాలని వెల్లడించబోతున్నారు. అటవీ శాఖకు సంబంధించిన భూమిలో గతంలో ఉన్న విస్తీర్ణం కంటే భారీ ఎత్తున దాదాపు రెట్టింపు భూమి పెరగడానికి గల కారణాలను ఆయన వివరించే అవకాశం ఉంది. అదే సమయంలో పెద్దిరెడ్డి వాళ్ళు చెప్తున్నట్టుగా పంతొమ్మిది వందల అరవై ఆరులోనే రైతువారీ పట్టా ఉంది, అరవై ఎనిమిదిలో మళ్ళీ దానికి సంబంధించి ఆ భూములకి వెళ్లేందుకు అటవీ శాఖే స్వయంగా ముప్పై అడుగుల రహదారిని ఇచ్చింది. ఆ తర్వాత డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఒకటిలో దానికి సంబంధించిన విచారణ జరిగింది. ఆ తర్వాత ఎనభై రెండులో సెటిల్మెంట్ డైరెక్టర్ దానికి సంబంధించి ఎట్లాంటి ఎంక్రోచ్మెంట్ లేదు అని చెప్పి చాలా కేటగారికల్గా ఇచ్చారని చెప్పి వాళ్ళు చేస్తున్న వాదన ఒకవైపు, మరొక వైపు అంత విస్తీర్ణం లేనిది ఆ విస్తీర్ణం ఎలా పెరిగింది కార్యక్రమంలో అన్నది పవన్ కళ్యాణ్ వాదన. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలా దీనిపైన స్పందిస్తుంది, అటవీ శాఖ అధికారులు దీనికి సంబంధించి ఎలాంటి నివేదిక ఇవ్వబోతున్నారు, విజిలెన్స్ నివేదిక ఎలా ఉండబోతోంది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
Okay
సో ఐదున్నరకి principal chief conservator of forest P V Chalapathirao press meet మాత్రం చాలా కీలకం కాబోతుందన్న విషయం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే ఈశ్వర్.
తెలుగువారి number one choice Telugu matrimony.